వింజమూరులో మాదిగల పట్ల కుల వివక్ష చూపుతున్నారని ఎంఎస్పీ, ఎమ్మార్పీఎస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు పందిటి అంబేద్కర్ మాదిగ పలువురు ఎమ్మార్పీఎస్ నాయకులతో కలిసి స్థానిక ఆర్ఎన్బీ బంగ్లాలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మాధవనగర్ గ్రామంలో మాదిగలు ఓ దాత సాయంతో ఏర్పాటు చేసుకుంటున్న వాటర్ ప్లాంట్ నిర్మాణాన్ని అడ్డుకోవడం బాధాకరమన్నారు. ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఏడేళ్లు అవుతున్నా మాదిగల పట్ల కుల వివక్ష పోలేదన్న దానికి ఈ సంఘటనే నిదర్శనమన్నారు. ఈ జిల్లా ఉన్నతాధికారులు స్పందించి మాదిగల పట్ల వ్యవహరిస్తున్న తీరుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జరుగుతున్న పరిణామాలు కావచ్చు, మాదిగల పట్ల ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామంలో కొంతమంది బీసీలు వ్యవహరిస్తున్న తీరును చూస్తూ ఉంటే కులవివక్ష పోయిందని చెప్పి రకరకాలుగా రాజకీయ నాయకులు చెప్తా ఉన్నారు. కులవివక్ష పోలేదు. దానికి నిదర్శనమే మాధవనగర్ గ్రామంలో దళితులు ఎవరో ఒక దాత ముందుకొచ్చి డొనేట్ చేస్తే ఆ సహకారంతో వాటర్ ప్లాంట్ని నిర్మించుకుంటా ఉంటే దానికి స్థానిక ఎంఆర్ఓ గారు కూడా, అప్పుడున్న ఎంఆర్ఓ గారు కూడా పర్మిషన్ ఇచ్చి దాని నిర్మాణం చేపట్టుకోండి అని చెప్పి ఒక పర్మిషన్ ఇస్తే దాన్ని అడ్డుకోవడానికి రాత్రి పగలు కాచి ఎప్పుడు దాన్ని పడగొట్టాలని చెప్పి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణమైన చర్య. ఒకటే చెప్తా ఉన్నాం, దానికి కూడా ఇక్కడ ఉన్నప్పుడు స్థానిక అధికార పార్టీ నేతలు, అది మండల స్థాయి కావచ్చు, అది గ్రామంలో ఉన్న సర్పంచ్ కావచ్చు, ఈ నియోజకవర్గ సమన్వయకర్త కావచ్చు, ఏం మాదిగల ఓట్లు మీకు అవసరం లేదా? మాదిగల ఓట్లతో మీరు రాబో రోజుల్లో ఎమ్మెల్యే కావాలని ఆశ లేదా మీకు? ఈ నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో దాదాపుగా మాదిగలు అత్యధిక సంఖ్యలో ఉన్న మాదిగల ఓట్లని కాదని ఈ నియోజకవర్గంలో మాదిగల పట్ల వివక్ష చూపుతున్న వారికి అండగా ఎలా నిలుస్తారని చెప్పి కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్త అడుగుతా ఉన్నాం. మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము మందాకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఏదైతే మాదిగల పట్ల మీరు వ్యవహరిస్తున్న తీరును చూస్తూ ఉంటే ఖచ్చితంగా మాదిగలు మాదిగ మాదిగ పోరాట సమితి, మాదిగ సోషలిస్ట్ పార్టీ మీ మీద తిరుగుబాటు చేస్తుందని చెప్పి కూడా ఒక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు నిజంగా మీరు నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా మేము ఎస్సీ ఎస్టీ బీసీలు మాకు అందరూ కూడా రెండు కళ్ళలాగా అని చెప్తా ఉన్నాడు. ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నది మీరు పాటిస్తున్నారా లేదని కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్తను అడుగుతా ఉన్నాం. నిజంగా మీరు ఆ విధంగా పాటించే పని అయితే ఏదైతే దళితులు ఏర్పాటు చేసుకున్న వాటర్ ప్లాంట్ని మీరు ఏ విధంగా అడ్డుకుంటారో మీరు ఇక్కడ స్థానిక ఉన్న డిపార్ట్మెంట్కి హుకుం జారీ చేసి ఇమీడియట్గా ఏదైనా ఆపండి అని చెప్పి ఏ విధంగా మీరు చెప్తారని చెప్పి కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్త సమాధానం చెప్పాలి. లేదంటే ఖచ్చితంగా భవిష్యత్తులో రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికల్లో మాదిగల సత్తా ఏందో, మాదిగల మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారు ఎమ్మార్పీఎస్ నేతృత్వంలో మా పవర్ ఏందో కూడా చూపిస్తామని చెప్పి కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్తకి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇమీడియట్గా ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా మేము దళితుల్ని చిన్న చూపు చూడకుండా ఎక్కడైనా సరే అన్ని వర్గాల్ని మేము ముందుకు తీసుకుని వెళ్తున్నామని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడో దాన్ని మీరు పాటించే పని అయితే ఇమీడియట్గా వాటర్ ప్లాంట్ని రన్ చేసేదానికి మీరు ఆర్డర్స్ అడ్డుకోకుండా ఉండాలని చెప్పి కూడా ఈ నియోజకవర్గ సమన్వయకర్తని హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ స్థానికంగా ఎవరైనా సరే మాదిగల పట్ల వివక్ష చూపితే ఈ ఈ నియోజకవర్గంలో ఎక్కడ సమస్య వచ్చినా ఎంఆర్పీఎస్ వారికి అండకూడదు. మాదిగలు కాకుండా మాలా మాదిగలు, ఎస్సీ ఎస్టీ ఎలా ఇరుకులకి ఎవరికి అన్యాయం జరిగినా ఎంఆర్పీఎస్ అండగా ఉంటుందని చెప్పి కూడా దానికి నిదర్శనమే ఈ రోజు ఈ ఏదైతే మాదనలో జరుగుతున్న మాదిగలు జరుగుతున్న అన్యాయం పట్ల ఎంఆర్పీఎస్ అండగా ఉంటుంది. భవిష్యత్తు పారే కార్యాచరణ కూడా మీరు ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటలు దానిపై యాక్షన్ తీసుకోకపోతే, ఖచ్చితంగా ఆ నిర్మాణాన్ని కానీ చేపట్టకపోతే ఖచ్చితంగా మాదిగ రిజర్వేషన్ పోరాడుతుంది మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో మీ ఏ ఏ ఏ మండలానికి పోయినా ఖచ్చితంగా ఎంఆర్పీఎస్ ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మంద.